మేము ఎమ్మెల్యేలుగా ప్రతి స్కూల్కు పోతున్నాం. అక్కడ వసతులు ఉన్నాయా, పిల్లలకు బెంచీలు ఉన్నాయా? ఇప్పుడు చూడండి, అన్ని స్కూళ్ళలో బెంచీలు వచ్చినాయి. ఆడపిల్లల బాధలు మీకు తెలుసు. ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి చదివే పిల్లలు ఆడపిల్లలు కింద కూర్చుంటే ఎన్ని ఇబ్బందులు వస్తాయమ్మా. గత ప్రభుత్వానికి తెలియదా? మరి బెంచీలు ఎందుకు ఇయ్యలే? పెద్ద ఇదా అది? లక్ష కోట్ల ప్రాజెక్టు కట్టి ఆడ ముంచిరు, కానీ ఈడ మూడు వేలు పెట్టి బెంచీలు ఇచ్చే మనసు వాళ్ళకి లేదు. మేము వచ్చినాక అన్ని స్కూళ్ళలో మీరు చూడండి, అక్కడక్కడ మిగిలిపోతే వస్తున్నాయి, కానీ బెంచీలు ఇచ్చినాం. ఎందుకు? మన పిల్లలు నిమ్మలంగా కూర్చోవాలి, కాన్సన్ట్రేషను టీచర్ చెప్పే చదువు మీద ఉండాలి తప్ప శారీరక బాధలతోటి మైండ్ డైవర్ట్ కావద్దు అని చెప్పి ఆలోచన చేసినాం. ఈరోజు నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మీరు మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఉన్నారా, నవాబ్పేటలో ఉన్నారా, భూత్పూర్లో ఉన్నారా, పక్కన కోయిల్కొండలు ఉన్నారా, నాకు సంబంధం లేదు. మీరందరూ కూడా తెలంగాణ బిడ్డలే. మీరు ప్రైవేట్ స్కూల్లో మీకు తాహత ఉండి స్తోమత ఉంటే చేర్పించుకోండి, కాదనట్లేదు. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళు కూడా బతకాలే. కానీ ఎవరికైతే ముప్పై వేలు మేము సంవత్సరానికి కట్టలేము, ఇరవై వేలు మేము సంవత్సరానికి కట్టలేము, ఇట్లా ఇద్దరు పిల్లలు ఉంటే నలభై వేల రూపాయలు సంవత్సరానికి కట్టాలంటే సాధ్యమయ్యే పని కాదు, అప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా నేను సూచన ఇస్తున్నా, రిక్వెస్ట్ కూడా చేస్తా ఉన్నా, మీరు మీ పిల్లల్ని మీ ఊర్లో లేదా మీ పక్క ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో చేర్పించండి. మీకు టీచర్ లేకున్నా, స్కూల్లో వసతులు లేకున్నా నాకు వచ్చి చెప్పండి, నేనే దగ్గరుండి అన్ని చేయిస్తున్నా. మీకు పుస్తకాలు ఇప్పిస్తున్నాము, మీకు డిజిటల్ బోర్డు పెట్టిస్తున్నాం, మీ టీచర్లకు ట్రైనింగ్ ఇప్పిస్తున్నాం. ఎక్కడైతే టీచర్లు తక్కువ ఉన్నారో విద్యా వాలంటీర్లు అని చెప్పి నేను నా సొంత పైసలతోటి ఆ స్కూల్లో వాలంటీర్లుగా టీచర్లను కూడా పెట్టి చదువు నేర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు కోరుకున్నదే నేను కోరుకుంటున్నా. మీ పిల్లలు మళ్ళీ ఇదే వ్యాపారంలో ఉండొద్దని మీరు అనుకుంటున్నారా లేదా? నేను అదే కోరుకుంటున్నా. మీ పిల్లలు ఈ వ్యాపారంలో ఉండొద్దు, మీ పిల్లలు మంచి చదువులు చదువుకొని గొప్పగా ప్రైవేట్ నౌకరా, గవర్నమెంట్ నౌకరా, గొప్ప వ్యాపారమా మీకంటే ఉన్నత స్థాయిలో ఉండాలని మీలాగానే నేను కోరుకుంటున్నాను. కాబట్టి మీ పిల్లలకు మంచి చదువు చెప్పించాలి, హాస్టల్లో మంచి వసతులు కల్పించాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే ఆలోచన చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ నేను ఆలోచన చేసినాకనే నేను మా ముఖ్యమంత్రి గారు కూర్చొని మా మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, మా నాయకులందరం మంచి ఆలోచన మీకోసం చేస్తా ఉన్నాం. ఇంకొక చిన్న విషయం మీకు చెప్తా, మీ అధ్యక్షులతోటి మీ టీం తోటి కూడా నేను మాట్లాడినా. మీ వెల్ఫేర్ అసోసియేషన్లో ప్రతి ఒక్క కూరగాయల వ్యాపారి, రిటైల్ వ్యాపారి లేదా హోల్సేల్ వ్యాపారం దాంట్లో పనిచేసే అందరూ సభ్యులు కండి. దీంట్లో రాజకీయాలు దయచేసి చూడకండి. వేదిక మీద ఉన్న వాళ్ళు రాజకీయం చేయాలని అనుకున్నా మీరు అట్లా చూడకండి, మీరు దాంట్లో సభ్యులు కండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీ సంఖ్య పెరిగితే మీకోసం చేసే కార్యక్రమాలను కూడా, మీకు ఇచ్చే బడ్జెట్ను కూడా నేను పెంచే ప్రయత్నం చేస్తా. మీకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఈరోజు ఇన్సూరెన్స్ వాళ్ళతోటి మాట్లాడినాం. పోస్ట్ ఆఫీస్లకు ఇన్సూరెన్స్ పథకం ఉంది. ఎస్బీఐలకు S B I manager, post office manager వచ్చి రండి, మీరు రండి. ఎస్బీఐ కూడా ఉన్నారా? రండి. ఇంకా సడన్ గా మన కుటుంబంలో ఏమన్నా పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, కుర్చీలు ఇవ్వండి వాళ్ళకి. గవర్నమెంట్ దవాఖానలో ఒక్కోసారి అన్ని వసతులు ఉండవు. ఒకసారి డాక్టర్ లేకపోవచ్చు, లేకుంటే ఆ పర్టికులర్ డాక్టర్ ఆపరేషన్ చేసే డాక్టర్ ఉండకపోవచ్చు. అన్నిట్లలో అందరు ఉండరుగా. మన ఇంట్లో డాక్టర్, ఇంజనీరు, లాయర్, ఓకే అందరు ఉంటారా? ఉంటారు, ఎవరో ఒకరో ఇద్దరో ఉంటారు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా స్పెషలిస్టులు అందరు ఉండకపోవచ్చు. అటువంటప్పుడు మీరు ప్రైవేట్కు పోవాల్సి వస్తుంది. ఇవాళ రేపు ఏమైనాయి, ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క స్పెషాలిటీ డాక్టర్ అయిండు, నర్సింగ్ హోమ్ అయిండు. కాలుకైతే ఒకరి దగ్గరికి పోవాలి, చేయికి అయితే ఒకరి దగ్గర పోవాలి, గొంతుకు ఒకరి దగ్గర పోవాలి, కంటికి ఒకరి దగ్గర పోవాలి, లివర్కి ఒక దగ్గర పోవాలి, కిడ్నీకి ఒకరి దగ్గర పోవాలి, గ్యాస్ వస్తే ఒకరి దగ్గరికి పోవాలి, డయాబెటీస్ వస్తే ఒకరి దగ్గర పోవాలి. మరి ఇంతమంది ఉండరు కదా. కాబట్టి నేను ఏమంటున్నానంటే మీ కుటుంబంలో నలుగురు, మీరు మీ పిల్లలు, మీకు ఇన్సూరెన్స్ ఉండాలి, హెల్త్ ఇన్సూరెన్స్. మీరు ఇంత కష్టపడి సంపాదిస్తున్నారు, ఏదైనా మాయాదారి రోగం వస్తే, పిల్లలకు పెద్దలకు ఆపద వస్తే అది మీరు ప్రైవేట్ దాంట్లో పోయి మీరు చికిత్స చేయించుకోవాలంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. మీరు పదేళ్ళు పడ్డ కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది, అవుతుందా కాదా? హాస్పిటల్కి పోతే ముప్పై నలభై వేలు రోజుకు బెడ్ల ఛార్జ్ అవుతుంది. మహబూబ్ నగర్లో తక్కువ అవుతుంది, హైదరాబాద్లో ఎక్కువ అవుతుంది. మరి ఎట్లా మనం గ్యారంటీ ఇవ్వగలుగుతామా? మన కుటుంబంలో ఎవరికి ఏ రోగం రాదు, ఏ రొప్పు రాదని ఇయ్యలేం, మన చేతిలో లేదు. కానీ మనము ఆలోచన చేసి దానికి ప్రత్యామ్నాయంగా మనము ఇన్సూరెన్స్ చేయించుకుంటే, దానికోసం మనం ఆలోచన చేస్తే కొద్దిలో కొద్దిగానన్నా మనము ఆ వైద్య చికిత్స ఖర్చు మన మీద పడదు, అప్పులు కాకుండా ఉంటాయి. అందుకే నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, మీరు చిట్టీలు వేస్తారు సంతోషం, దాచుకుంటారు సంతోషం, బంగారం కొనుక్కుంటారు సంతోషం, అవన్నీ మంచివే. దాంతో పాటుగా అందులో భాగంగా మీరు మెడికల్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. నేను మహిళలకు, జెంట్స్కు, లేడీస్కి అందరికి కూడా చెప్తా ఉన్నా, వ్యాపారస్తులకు కూడా చెప్తా ఉన్నా.
కనీసం మీకు ఐదు లక్షల రూపాయలు మీ కుటుంబానికి ఇన్సూరెన్స్ ఉంటే మీరు హాయిగా కంటి నిండా నిద్రపోవచ్చు. పెద్ద మనిషికి తక్కువ గుండె నొప్పి వస్తుంది, ఎక్కడికి పోవాలి? హాస్పిటల్ తీసుకుపోవాలన్నా, చుట్టాలకు ఫోన్ చేయాలన్నా, పైసలు తెప్పియాలన్నా, బంగారం కుదువ పెట్టాలన్నా, ఇవన్నీ ఆలోచనలు మీరు చేయకుండా ఇన్సూరెన్స్ ఉంది అంటే ఆ కాగితం తీసుకొని హాస్పిటల్లో జాయిన్ అయితే మీకు తొంభై శాతం మీకు డబ్బు లేకుండా చికిత్స జరుగుతుంది. కాబట్టి నా మీ మొగుళ్ళు గిట్లా రోజుకు రెండు క్వార్టర్లు వేస్తే ఒక క్వార్టర్ కట్ చేయండి, ఆ డబ్బులు తీసుకొచ్చి గల్లపెట్టెలు వేసుకోండి. క్వార్టర్ ఎంత అవుతుంది నాకు తెలియదు, కానీ ఎంత అవుతుంది క్వార్టరు? ముప్పై. పెగ్గుకి ఎంత ఖర్చు అయినట్టు? పెగ్గుకు అరవై. మనోడు రెండో మూడో వేసుకుంటే పిల్లల కోసం ఒకటి కట్ చేయించుర్రి, ఆ డబ్బులు తీసుకొచ్చి గల్లపెట్టెలు వేసుకోండి. ముప్పై రోజుల తర్వాత జమ చేసుకోండి, చిట్టీలు వేసుకుంటారా ఏం వేసుకుంటారా, దాన్ని పన్నెండు నెలల తర్వాత తీసుకొచ్చి ఇన్సూరెన్స్ కట్టండి. కొద్దిగా మన ఖర్చులు తగ్గించుకుందాం, ఒక్క రెండు శాతం ఐదు శాతం మన ఖర్చులు తగ్గించుకుందాం, అంతకంటే ఎక్కువ లేదు. మీకు అంత మహిళా సంఘాలు తెలుసు కదా, రూపాయి రూపాయి పోగేస్తే ఎన్ని కోట్లు అయినాయో. ఇది కూడా గంతే, కానీ మనసులో ఆలోచన ఉండాలి. మీరు గట్టిగా పట్టుబట్టి ఎట్లయితే మా పిల్ల పుట్టంగానే, ఆడపిల్ల పుట్టంగానే మా పెద్దలు ఉన్నారు, అరవై ఏళ్ళ దాటిన మా అమ్మలు ఉన్నారు ఈడ, ఏ ఆడపిల్ల పుట్టిందిరా మనం జమ చేయాలి, బంగారం కొనాలని చెప్పి మొదటి సంవత్సరం నుంచే మనం పోరు పెడతాం కదా, పెడతాం కదా. ఇది కూడా మన పిల్లలకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి, పెద్దలకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. మీరు పోరు పెట్టాలి మగోళ్ళతోటి. లేదు మీరే సంపాదిస్తుంటే మీరు ఆ ఖర్చు పెట్టే దాంట్లో కొద్దిగా తీసి జమ చేసుకోవాలి. పెద్ద విషయం కాదు, మనం పెట్టే ఖర్చులల్లా మన హెల్త్ ఇన్సూరెన్స్ అనేది పెద్ద విషయం కాదు. అందుకోసమే ఐదు లక్షల ఇన్సూరెన్స్కు పోస్ట్ ఆఫీస్లో అయితే ఎంత అవుతుంది, బ్యాంకులు ఎంత అవుతుంది అని చెప్పి వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. మీకు ఏది నచ్చితే అది గ్రూప్గా మీరు తీసుకున్నారనుకో మీకు డిస్కౌంట్ వస్తుంది. నలభై ఐదేళ్ల లోపల ఉంటే తక్కువ ఉంటుంది, నలభై ఐదేళ్ల లోపల పైన వాళ్ళు మన కుటుంబ సభ్యులు ఉంటే ఎక్కువ ఉంటుంది, అంతే కదా. బట్టల షాప్కి పోయి బట్టలు కొంటే ఏం చేస్తాం? చిన్నపిల్లగానికి పెద్దోనికి ఒకటే ఉంటుందా లెక్క? పెద్దోనికి చిన్నోని తీస్తే ప్యాంట్ కాదు డ్రాయర్ అవుతుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు ఆలోచన చేయండి. దీంతో నాకేం లాభం చెప్పుర్రి? నాకు లాభం ఎందుకు లేదమ్మా, చాలా లాభం ఉంది. మీరు మంచిగా ఆరోగ్యంగా నవ్వుకుంటూ కలకాలం ఉండాలి, గదే నాకు లాభం, అదే నాకు సంతోషం. మీరు ఎప్పుడు కూడా బాధపడొద్దు, మీరు అప్పుల భారం మోయొద్దు. పిల్లల చదువు కోసం, పెద్దల ఆరోగ్యం కోసం మీ కష్టపడుతున్న సొమ్ములో మొత్తం అక్కడ ఖర్చు పెట్టి అప్పులల్లో మునగొద్దు. ఆ అప్పులు లేకుండా మీరు ఉంటే నేను సంతోషంగా ఉంటా, గది నా లాభం. కాబట్టి మీరు కూర్చోండి, ఆఫీస్లో కూర్చుంటారా, ఏడ కూర్చుంటారా, మీ కార్డులు తీసుకున్న తర్వాత మొదలు మీరు నిర్ణయం తీసుకోండి. ఏమైనా నేను హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుంటా మా కుటుంబానికి. ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడు, ఏ ఎమ్మెల్యే ఎవరికి చెప్తలేరు, కానీ నేను చెప్తున్నా. నా అవసరం తెలుసు కాబట్టి, నేను చదువుకున్నా కాబట్టి, నాకు మీ గురించి తెలుసు కాబట్టి, మీ పరిస్థితులను అర్థం చేసుకుంటున్నా కాబట్టి నేను దీన్ని అన్ని వ్యాపారస్తులకు చెప్తున్నా, ప్రతి అసోసియేషన్కు చెప్తున్నా. మీరు అసోసియేషన్ పెట్టింది మీ బాగు కోసం అనుకుంటే ఇది నెంబర్ వన్గా మీరు చేయాల్సిన పని, లేకుంటే మీరు అసోసియేషన్ పెట్టి లాభం లేదని కూడా మన వాళ్ళందరికీ చెప్పిన. కాబట్టి మీ అందరు కూడా దీన్ని పాటించాలని చెప్తూ ప్రభుత్వం తరఫున, నా తరఫున ఏం కావాలన్నా కూడా నేను చేయనీకే సిద్ధంగా ఉన్నా. మీ పిల్లల కోసం కాలేజీలు తెప్పిస్తున్నా. ఇడికి హైదరాబాద్ పోయి చదవాల్సిన పల్లె, ఇక్కడనే మన కాలేజీలు ఉన్నాయి. Law college, engineering college, polytechnic కాలేజీలు, అన్ని కాలేజీలు కూడా మన మహబూబ్ నగర్లోనే మన పిల్లలకు ఉండాలి. ఇంట్లోకి ఇంట్లో తినాలి, అమ్మ పెట్టిన బువ్వ తినాలి, సన్న బియ్యం బువ్వ తినాలి, కాలేజీకి పోవాలి, ఆటోలో నడుచుకుంటున్నాం పోవాలి. మళ్ళీ సాయంత్రం కాగానే తల్లి బిడ్డలు ఒకటే దగ్గర ఉండాలి, మనవడు నానమ్మ అమ్మమ్మలు కూడా ఒకటే ఇంట్లో సంతోషంగా ఉండాలనేది నా కోరిక. ప్రతి చిన్న చదువుకు హైదరాబాద్ పోతే ఆ పిల్లగాడు చదువుకుంటాడా, ఆగమవుతాడా, ఏమవుతాడు, మన కళ్ళ ముందు లేడుగా. తెలియకుండా చిన్న అనారోగ్యం వస్తుంది, తెలియదు, మీకు తెలియదు, పిల్లగానికి తెలియదు, అది ముదిరి ముదిరి పెద్దగా అవుతుంది. అదే తల్లిదండ్రుల కన్సర్న్లో ఉంటే, పెద్దలు ఇంట్లో ఉంటే వాళ్ళకి తెలిసిపోతుంది, బిడ్డకేమో అయ్యింది, ఇది గిట్లుండొచ్చు గిట్లుండొచ్చు బా డాక్టర్ దగ్గరికి పోదబ్బా అని చెప్పి పోతే కొన్ని కొన్ని సందర్భాల్లో కరెక్ట్ టైంకు డాక్టర్ పోతే పెద్ద రోగాన్ని కూడా మొట్టమొదటి పురిట్లోనే దాన్ని నయం చేయొచ్చు. ఇవన్నీ మీకు అనుభవాలు ఉన్నాయి కాబట్టి అన్ని రకాలుగా కూడా మనం మహబూబ్ నగర్ మనం అభివృద్ధి చేసుకుందామని ఆలోచన చేస్తా ఉన్నా. ఇక్కడ మహబూబ్ నగర్లో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న వ్యక్తుల గురించి నేను ఆలోచిస్తా. కోట్లు ఉన్నోళ్ళు వాళ్ళు ఏమేం చేసుకుంటారు, కానీ డబ్బులు లేని వాళ్ళ గురించి, మధ్యతరగతి పేద వర్గాల గురించే మనం ఆలోచన చేయాలి. ఆ కార్యక్రమం మేము కానీ, మా నాయకులు కానీ, మా గౌరవ ముఖ్యమంత్రి కానీ చేస్తూ ఉన్నారు. ఇది మీరందరూ కూడా ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈ కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మీరు వాటర్ ప్లాంట్ అన్నారు కదమ్మా, ఇమ్మీడియట్గా మా ముడా చైర్మన్ గారు కాడ ఎన్నికలలో బిజీగా ఉన్నాడు. ఆయన ఎన్నికలు కాగానే వచ్చినాక చెప్పి ఆయనతోటి వాటర్ ప్లాంట్ పెట్టిస్తాం. ఈ లోపల పెట్టిస్తే నన్ను పెట్టి అంటే ఉంటారు చోటు, కానీ ఎక్కడ పెట్టాలనేది ఒకసారి మొత్తం తిరిగి ఎక్కడ పెట్టాలి, మార్కెట్లో అందరికి ఉపయోగపడేటట్టు ఒక దగ్గర ప్లేస్, అంటే మన కన్స్ట్రక్షన్కి ఇబ్బంది కాకుండా పెట్టండి. కూర్చొని అధికారులతో మాట్లాడి పెట్టించుకోండి.